ఒక్కసారి నా స్టైల్లో CholeBhature ట్రై చేయండి. మీరే కాదు మీ పిల్లలు కూడా పూరీలు వదిలేసి ఉట్టి కూర లాగిచ్చేస్తారు. హలో అందరికీ, నేను మీ సుస్మిత కిషోర్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దాంతో నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక విషయానికి వస్తే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టి ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేగిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. ఈలోపు ఉడకబెట్టుకున్న చోలేలో నుంచి కాస్త ఒక కప్ చోలే తీసుకొని దాంట్లో ఒక రెండు టమాటాలు Add చేసి పేస్ట్లా చేసి వేసేసుకోండి. ఇంకో పక్క బౌల్లోకి పెరుగు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసి బాగా గ్రేవీలా చేసి ఆ గ్రేవీని కూడా వేసి ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మీ ఉడకబెట్టుకున్న చోలేని కూడా వేసుకొని పైకి ఆయిల్ తేలేదాకా, అంటే మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా ఆయిల్ తేలేదాకా ఉడికించుకొని కొంచెం టేస్ట్ కోసం ఎవరెస్ట్ చోలే మసాలా వేసుకోండి. ఇంకో సీక్రెట్ చెప్తున్నాను, కర్రీ అంతా అయిన తర్వాత కొంచెం పించ్ ఆఫ్ షుగర్ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. పూరీలు చపాతీలు కూడా పక్కన పెట్టేసి మీరు మీ పిల్లలు ఉట్టి కూర లాగిచ్చేస్తారండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Bye bye.